హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో mamidikaya pachadi చూపిస్తున్నానండి. ఎండాకాలం వచ్చేసిందంటేనే పచ్చళ్ళు పెడుతుంటారు కదా, అందులో mamidikaya pachadi అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా బాగుంటుంది కదా. అలాంటిది ముక్కల పచ్చడిని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా నేను చేసినట్టు చేశారంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కలర్ కూడా అస్సలు చేంజ్ అవ్వదండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కంప్లీట్గా చూసి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ తొక్కు మామిడికాయలు 2 తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. కాయలు అనేది గట్టిగా ఉండాలండి, అలాగే పుల్లగా కూడా ఉండాలి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడుక్కున్నాక తడిబట్టతో తుడిచేసుకొని గాలికి ఆరనివ్వాలి. తడి అస్సలు ఉండొద్దు, అప్పుడే మనకు పచ్చడి నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కష్టంగానే ఉంటుందండి చాకుతో కట్ చేసుకోవడం, గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇలా గట్టిగా ఉంటేనే పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తొక్కు మామిడికాయలు అంటేనే ఇలా ఉంటాయి అన్నమాట గట్టిగా. ఇలా కట్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే మనకు కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాక మనకు అన్నీ కరెక్ట్గా మెజర్మెంట్ తెలవడం కోసం మీకు కూడా తెలియాలి కదా, అందుకని ఒక కప్పుతో నేను మెజర్ చేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక గిన్నెతో మెజర్ చేసుకోండి. దీంతో నాకు 2 కప్పులు వచ్చాయండి. చూడండి, మీకు తెలిసిపోతుంది కదా, 2 కప్పులు వచ్చాయి, కొంచెం వచ్చాయి పైన. ఇలా 2 కప్పుల మామిడికాయ ముక్కలకి మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది క్లియర్గా చూపిస్తాను. అస్సలు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ముక్కలు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్నది పెట్టుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. అవి కలర్ మారే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా అని మరీ కలర్ ఎక్కువగా మారొద్దు. మనకి ఇవి లోపల వరకు బాగా వేగితేనే మెంతులలో చేదు అనేది ఉండదు మనకు పచ్చడిలో. కాబట్టి లో ఫ్లేమ్లో చూడండి, ఈ విధంగా కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. చూడండి, 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్లో ఉండి ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి ఇవి ఆవాలు వేడికే కొంచెం వేడిగా అవుతాయి. కావాలంటే మీరు ఎండలో అయినా పెట్టుకోవచ్చు, కానీ స్టవ్ వెలిగించి మాత్రం ఫ్రై చేసుకోవద్దు. ఇప్పుడు ఈ రెండింటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారినాకల్లా ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు మెత్తగా రాలేదనుకోండి, దీన్ని జల్లించుకుంటూ మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనేం జల్లించట్లేదండి, ఆల్రెడీ మనకు పిండిలాగానే వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ నేను ఇక్కడ గాజు బౌల్ తీసుకున్నానండి. మీరు పింగాణి గిన్నె కానీ, మనం ఆల్రెడీ పచ్చళ్ళు పెట్టుకునే మడతమాన్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. దాంట్లోకి మనం కొలుచుకున్న మామిడికాయ ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. తడి అనేది అస్సలు ఉండొద్దండి. పూర్తిగా తడి ఆరిపోయాక మాత్రమే వీటిని యాడ్ చేసుకోవాలి. దేనికి కూడా కొంచెం కూడా తడి తగలొద్దు.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఆవపిండి మొత్తం వేసుకొని హాఫ్ కప్పు కంటే తక్కువ క్వాంటిటీలో కారం వేసుకోవాలి. నేను ఇది కారం ఎక్కువగా లేదండి, సో అందుకని ఎక్కువ వేసుకుంటున్నాను. లేదంటే పావు కప్పు అనేది సరిపోతుంది మామూలుగా మనం రెగ్యులర్గా వాడే కారం అయితే, ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి. ఇది కారం లేదండి, తొక్కు పెట్టుకునే కారం పొడి కాబట్టి చప్పగా ఉంటుందని నేను అరకప్పు కంటే కొంచెం తక్కువ వేసుకున్నాను. ఉప్పు మాత్రం 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకున్నాను. మనం కావాలంటే లాస్ట్లో టేస్ట్ చూసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలిపి దీనిపైన మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ దీని పోపు కోసం స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి మనం ఏ కప్పుతో ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పల్లి నూనె వేసుకుంటున్నాను. వేరుశనగ నూనె అంటారు కదా, అది వేసుకోవాలి. పచ్చళ్ళకి అదే బాగుంటుంది. అది వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర కలిపి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు. మీరు వెల్లుల్లి వేసుకునేటట్టుంటే కచ్చాపచ్చాగా దంచి ఈ టైంలో వేసుకోండి. నేనైతే వేయట్లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను కాబట్టి ఆ వెల్లుల్లి వేయట్లేదు. ఇప్పుడు ఈ పోపు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ ఈ ఆయిల్ అనేది పూర్తిగా చల్లారొద్దండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కాబట్టి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది కాబట్టి దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీకు ఇది ఇష్టం లేకపోతే వెల్లుల్లి మాత్రం వేసుకోవచ్చండి, వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అది మాత్రం కొద్దిగానే వేడిగా ఉంది కాబట్టి ఆయిల్ ఈ పచ్చివాసన అనేది పోతుంది. వేడికి చల్లారేలోపు పచ్చివాసన అనేది పోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి, ఆయిల్లో మొత్తం కలిసేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుసుకున్నాక దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఒక పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు దీన్ని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఎప్పుడైనా మనం పచ్చడిలో వేసుకోవడానికి ఆయిల్ కంప్లీట్గా చల్లారాలి, అప్పుడే మనము ముక్కలలో వేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయింది చూడండి మొత్తం. ఇప్పుడు ఈ ఆయిల్ పోపును మొత్తం ముక్కలలో వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ పోపు మొత్తం వేసేసుకోవాలి.
మనం ఇక్కడ పావు కప్పు ఆయిల్ మాత్రమే పోపు పెట్టుకున్నామండి. ఇంకొక పావు కప్పు ఆయిల్ కూడా వేసుకుంటాము. టోటల్గా అరకప్పు ఆయిల్ పడుతుందనమాట ఈ ముక్కలకి కరెక్ట్గా. అంటే 2 కప్పులు అయ్యాయి కాబట్టి అరకప్పు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు అదే కప్పుతో ఇంకొక పావు కప్పు పల్లి నూనెను వేసుకుంటున్నాను. ఇలా పచ్చిది వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ ఉంటుంది. చాలామందికి తెలియదు కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎన్ని రోజులైనా ఫ్లేవర్ అనేది అస్సలు తగ్గదండి ఇలా కలుపుకోవడం వల్ల. కాబట్టి సగం పోపు పెట్టుకోండి, సగం ఇలా కలుపుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఒక గంట తర్వాత మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది చూడండి.
2-3 రోజుల వరకు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఊరే కొద్దీ చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా రెడీ అయిన దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తడి అనేది ఎక్కడ తగలొద్దండి. అప్పుడు మనకు సంవత్సరం పాటైనా అస్సలు పాడవదు ఈ పచ్చడి. ఒకవేళ మీకు డౌట్గా అనిపిస్తే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే బయటే పెడతానండి. బయటే పెడతాను కానీ మనకి ఇది చేసింది కొంచెం క్వాంటిటీ కాదు, మాకు ఎక్కువ రోజులు కూడా ఉండదు, ఈజీగా తినేస్తారు. ముక్క అనేది ఆ రోజు కంటే 2 రోజుల తర్వాత తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేశారనుకోండి ఎక్కువ క్వాంటిటీలో కూడా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.